నమస్తే అండి, నా పేరు మిద్దాంజి బాబు. మాది పాతక బెల్లంగూడపాలెం, చందర్లపాడు మండలం. నేను ఒక ఎకరన్నర మిర్చేసాను. దీనికి మందులు వచ్చేసరికి నేను సింజెంటా కంపెనీ వాళ్ళు వాడాను. ఫస్ట్ టైం వచ్చేసరికి FD వాడాను, తర్వాత ఫ్లెక్సీవా క్వాంటిస్ వాడాను, తర్వాత మళ్ళీ నేను తర్వాత సిమోడిస్ క్వాంటిస్ వాడాను. తర్వాత మళ్ళీ ఒకసారి పురుగు వచ్చిందంటే తర్వాత ఇన్సెంట్ వాడాను. తర్వాత మళ్ళీ తడి చేసిన తర్వాత మళ్ళీ ఫ్లెక్సివా క్వాంటిస్ వాడాను, తర్వాత సిమోడిస్ వాడానండి. తర్వాత నాకు డౌట్ వచ్చి కొంచెం బాగా క్వాలిటీ బాగుందని చెప్పేసి అని కొమ్మకుళ్ళు వస్తుందని చెప్పేసి తర్వాత నేను మెరాజ్ డ్యూ వాడాను. తర్వాత మళ్ళీ తడిపెట్టి మళ్ళీ సిమోడిస్ క్వాంటిస్ వాడాను. మళ్ళీ ఇప్పుడు నేను మెరాజ్ డ్యూ వాడాను సార్. చాలా తోట అయితే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇది కూడా కాపు కూడా చాలా బాగుంది, క్వాలిటీ కానీ కాయ పొడవు కానీ రంగు కానీ చాలా బాగుంది. నాకు చాలా అంటే చాలా బాగుంది సార్ సింజెంటా కంపెనీ వాళ్ళు. నేను.